ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాణ స్వీకారానికి హాజరైన ప్రధాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పర్యటనకు వస్తున్నట్టు సమాచారం. వికసిత భారత్ పేరుతో ప్రధాని విజన్కి కొనసాగింపుగా ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu వికసిత ఏపీ రెండు వేల నలభై ఏడు పేరుతో విజన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇది ప్రకటించడానికి ఆయన సిద్ధమయ్యారు. ఈ విజన్ని ప్రధాని చేతుల మీదుగా ఆవిష్కరించాలని chandrababu భావిస్తున్నారు. ఇక వికసిత ఏపీ చర్చల కోసం ఏపీ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం కాబోతోంది. ముఖ్యమంత్రి chandrababu వికసిత ఏపీ రెండు వేల నలభై ఏడు విజన్ మీద కసరత్తు చేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ని రెండు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలి అనే లక్ష్యంతో ఈ విజన్ని ఆవిష్కరించనున్నారు. అదేవిధంగా జిఎస్డిపి పదిహేను శాతం లక్ష్యంగా నిర్ణయించారు. ప్రధాని మోడీ వికసిత భారత్ అమలు స్ఫూర్తితో రాష్ట్రంలో ఈ విజన్ దిశగా ప్రణాళికలు నడుస్తున్నాయి. వికసిత్ ఏపీ రెండు వేల నలభై ఏడు విజన్ ఆవిష్కరణ కోసం మోడీ అక్టోబర్ రెండున chandrababu ఆహ్వానం మేరకు ఏపీకి వస్తున్నట్టుగా తెలుస్తోంది. వికసిత్ ఏపీ విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా శాసనసభ్యులకి అవగాహన కల్పించేందుకు అక్టోబర్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. అలాగే గాంధీ జయంతి రోజున వికసిత ఏపీ రెండు వేల నలభై ఏడుని ప్రధాని మోడీ నరేంద్ర మోడీ లాంఛనంగా ప్రారంభించనున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ చేస్తోంది. దీనిలో భాగంగా ముందుగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యకాలంలో వికసిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తోంది. ఇప్పటికే జిల్లాల ముఖ్య ప్రణాళ అధికారులకి శిక్షణ ఇవ్వగా మంత్రులు, పార్లమెంట్ సభ్యులు కూడా కొద్ది రోజుల్లోనే శిక్షణ ఇవ్వనున్నారు. ఇదే సమయంలో అక్టోబర్ ఐదో తేదీ నుంచి పదో తేదీ మధ్యకాలంలో శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించేందుకు నిర్ణయించారు. సూచనప్రాయంగా ఈ తేదీల్ని ఖరారు చేస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఈ సమావేశాల్లోనే వార్షిక పూర్తిస్థాయి బడ్జెట్ను కూడా ఆమోదించుకున్నారనే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. వాస్తవానికి నవంబర్ నెలాఖరులోగా బడ్జెట్ను ఆమోదించుకునేందుకు సమయం ఉన్నప్పటికీ అక్టోబర్లోనే బడ్జెట్ ప్రవేశపెట్టి అదే సమయంలో విజన్ అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తున్నారు. మరోపక్క ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సారథ్యంలో ఏపీలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఆదాయ వనరుల సమీకరణ మీద దృష్టి పెట్టింది. అధికారంలోకి రావడానికి భారీగా హామీలను ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటిని అమలు చేయడానికి అవసరమైన నిధుల్ని కూడగట్టుకునేటువంటి ప్రయత్నాల్లో ఉంది. ఇందులో భాగంగా ప్రభుత్వానికి చెందినటువంటి సెక్యూరిటీ బాండ్లు వేలం పెట్టే సాంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. ఇప్పటికే దశల వారీగా పన్నెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే సెక్యూరిటీ బాండ్లు వేలానికి పెట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి అప్పులకు వెళ్ళింది chandrababu సర్కార్. వెయ్యి కోట్ల రూపాయలు విలువ చేసే మూడు సెక్యూరిటీ బాండ్లు వేలానికి పెట్టింది. ఈ నెల ఇరవై ఏడో తేదీన సెక్యూరిటీ బాండ్లు వేలానికి రానున్నాయి. Reserve Bank of India core banking solution ఈ కుబేర్ ద్వారా వేలంపాట కొనసాగుతుంది. కాంపిటీటివ్, నాన్ కాంపిటీటివ్ బిడ్స్ రూపంలో వీటిని విక్రయిస్తుంది రిజర్వ్ బ్యాంక్. ఈ విషయాన్ని రిజర్వ్ బ్యాంకే ధృవీకరించింది. ఈ బాండ్ల యొక్క కాల వ్యవధి ఒకటి పన్నెండు, మరొకటి పదిహేడు, ఇంకొకటి ఇరవై రెండు సంవత్సరాలు. వ్యక్తులు లేదా సంస్థలు వీటిని కొనుగోలు చేయొచ్చు. కాంపిటీటివ్ విధానాల్లో బాండ్లు కొనదలిచిన వారు ఈ నెల ముప్పయో తేదీ ఉదయం పదింటి నుంచి పదకొండు గంటల లోపు కాంపిటీషన్ విధానంలో బాండ్లు కొనదలిచిన వారు అదే తేదీ ఉదయం పది నుంచి పదకొండు గంటల మధ్య తమ బిడ్స్ను దాఖలు చేయాల్సి ఉంటుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ నెలన్నర రోజుల వ్యవధిలో సెక్యూరిటీ బాండ్లు వేలానికి పెట్టడం ఇది ఐదోసారి. ఇదివరకే పన్నెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే బాండ్లు వేలంపాట ద్వారా విక్రయించిన సంగతి తెలిసిందే. మొదట మూడు వేల కోట్ల, తర్వాత ఐదు వేల కోట్లు, మూడో విడతలో రెండు వేల కోట్లు, నాలుగోసారి మళ్ళీ రెండు వేల కోట్ల రూపాయల్ని ఆర్బీఐ వద్ద రుణాల ద్వారా సేకరిస్తున్నారు.